సెలబ్రిటీలు ప్రతి ఏటా వందల కోట్లు సంపాదించడం కామనే. ముఖ్యంగా క్రికెటర్లు, సినిమా స్టార్ల సంపాదన మన ఊహకందని రీతిలో ఉంటుంది. అలాగే వాళ్ళు కట్టే ట్యాక్స్ కూడా అదే స్థాయిలో ఉంటూ వస్తుంది. ఇలా గత ఏడాది బాలీవుడ్ స్టార్ హీరో షారుఖ్ ఖాన్ ఏకంగా తొంభై రెండు కోట్లు ట్యాక్స్ కట్టి ఎవరికీ అందనంత ఎత్తులో ఉన్నాడు. అత్యధిక ట్యాక్స్ కట్టిన షారుఖ్ షారుఖ్ ఖాన్కు రెండు వేల ఇరవై మూడు ఓ మరపురాని ఏడాదిగా చెప్పొచ్చు. అతడు నటించిన పఠాన్, జవాన్ సినిమాలు ప్రపంచవ్యాప్తంగా ఏకంగా రెండు వేల ఆరు వందల కోట్లు వసూలు చేశాయి. ఏడాది చివర్లో డంకీతో మరో హిట్ కూడా అందుకున్నాడు. ఇలా హ్యాట్రిక్ విజయాలు సాధించిన షారుఖ్ సంపాదన కూడా భారీగానే ఉంది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను అత్యధిక ట్యాక్స్ కట్టిన సెలబ్రిటీల జాబితాలో షారుఖ్ తొలి స్థానంలో ఉన్నాడు. అతడు తొంభై రెండు కోట్లు కేవలం ట్యాక్స్ రూపంలోనే కట్టాడంటే అతడు ఏ స్థాయిలో సంపాదించి ఉంటాడో అర్థం చేసుకోవచ్చు. అతని తర్వాత రెండో స్థానంలో తమిళ స్టార్ హీరో విజయ్ దళపతి ఉన్నాడు. అతడు గత ఆర్థిక సంవత్సరంలో ఎనభై కోట్లు ట్యాక్స్ రూపంలో చెల్లించాడు. ఈ ఇద్దరి తర్వాత సల్మాన్ ఖాన్ డెబ్బై ఐదు కోట్లు, అమితాబ్ బచ్చన్ డెబ్బై ఒకటి కోట్లు, విరాట్ కోహ్లీ అరవై ఆరు కోట్లు చెల్లించారు. ఇక ఫీమేల్ సెలబ్రిటీల విషయానికి వస్తే ఇరవై కోట్లతో కరీనా కపూర్ టాప్లో నిలుస్తుంది. షారుఖ్ వర్సెస్ విజయ్, అటు నార్త్ ఇటు సౌత్ సెలబ్రిటీలు ట్యాక్స్ విషయంలోనూ గట్టిగానే పోటీ పడ్డారు. అయితే విజయ్ కంటే పన్నెండు కోట్లు ఎక్కువ ట్యాక్స్ చెల్లించి షారుఖ్ టాప్లో నిలిచాడు. గత ఏడాది మొదట్లోనే పఠాన్ సినిమాతో షారుఖ్ దూసుకెళ్లాడు. తర్వాత జవాన్ పదకొండు వందల యాభై కోట్లు, డంకీ నాలుగు వందల కోట్లు వసూలు చేశాయి. అటు దళపతి విజయ్ కూడా లియో రూపంలో ఓ పెద్ద హిట్ అందుకున్నాడు. తర్వాత the greatest of all time movie ద్వారా కూడా బాగానే సంపాదించాడు. దీంతో అతడు కూడా భారీగానే ట్యాక్స్ చెల్లించాల్సి వచ్చింది. గత ఆర్థిక సంవత్సరం అడ్వాన్స్ ట్యాక్స్ రూపంలో సెలబ్రిటీలు చెల్లించిన పన్ను ఆధారంగా ఈ లిస్టు తయారు చేయించినట్లు ఫార్చ్యూన్ ఇండియా వెల్లడించింది.